చీ, ఈ పని ఎంత చేసినా వస్తలే, తీస్తలేదు.
ఈ సప్న ఎటు పోయింది? నాకు బగ్గా ఆకలి అవుతుంది. ఉన్నదా ఇటు పోయిందా? సప్నా, ఓ సప్నా, ఉన్నావానా ఇంట్లో? ఎటన్నా పోయినావా?
ఆ అత్తమ్మ, ఏమైంది ఇప్పుడు పిలుస్తాది ఎందుకో? ఆ అత్తమ్మ చెప్పండి.
ఏందే సప్న, పిలుస్తలేవు? ఏం పని చేస్తున్నావు అంతగానం?
అది అత్తమ్మ ఊస్తున్నా.
సరే గాని సప్న, ఏం కూర వండినవే? మస్తు ఆకలి అవుతుంది, కొంచెం వేసుకురా పో.
అది అత్తమ్మ ఇంకా పని తీరలే కదా, ఇంకా అండలేదు.
ఏందే ఏందే ఇంకా అన్నం వండలేదా?
అది అత్తమ్మ,
ఇవాళ చేసినవే?
అది అత్తమ్మ చెప్పేది వినండి.
ఏందే వినేది? పోయానక
Ten seconds later.
అత్తమ్మ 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 అన్నం కూర తినండి.
ఏం కూర అన్నావే?
పప్పుచారు అత్తమ్మ.
A few moments later.
అబ్బాయి ఎటు పోయింది? కాలు బాగా నొస్తున్నాయి. సప్నా, ఓ సప్నా,
ఆ అత్తమ్మ అత్తన్న అత్తన్న.
అమ్మ చెప్పండి.
ఎటువైనావే?
అత్తమ్మ బట్టలు మడత పెడతాను.
అవునా, సరే కానీ వచ్చిన కార్లు వస్తాయి.
మా అమ్మ వండుకుందా, పోయి పని చూసుకున్నాను.
The next day.
నేను పొద్దున్న లేస్తే ఇదో మీ దాకా వండదా దీని సంగతి. ఇప్పుడు దీనికి సురుకు పెడితే కానీ తెలియదా?
అత్తమ్మ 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 అత్తమ్మ
ఇవ్వరిదాకా ఏం చేసినావే?
అత్తమ్మ బాగా మంచిలేదు అత్తమ్మ.
ఇవ్వరిదాకా ఏం చేసినా పని పని చేయకుండా
అత్తమ్మ ఒంట్లో బాగాలేదు అత్తమ్మ.
ఒంట్లో బాగోలేకపోతే పని చేయాలని తెలియదా నీకు?
అత్తమ్మ
లేచి పని చూసుకో ఫస్ట్. ఏమైనా వేసుకుంటా కూర్చుంటానా? పని చేయకుండా నడువు.
అచ్చకి ఏం కూర వండిందో ఏమో, కొంచెం ఏమంట మా ఇంట్లో కూరగాయలు లేవాయే, కొనుక్కుందామన్నా పైసలు లేవాయే.
లచ్చక్క, ఓ లచ్చక్క, ఏం కూర వండినావు? మంచి వాసన వస్తుంది కదా.
మటన్ మర్రేసిన బోటి బొర్రిచ్చిన, మటన్ మర్రేసిన బోటి బొర్రిచ్చిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయి.
తింటావా ఏసి అన్న? తింటావా ఏసి అన్న? ఆ అని నోరు తెచ్చుకొని ఉండకు, నోట్లు ఈగలు వస్తాయి, నోరు మూసుకో తమ్ముడు.
అక్క, మటన్ బారెత్తారా బోటి బొర్రెత్తారా? విచిత్రం చేస్తావేందే నువ్వు? వేసుకో అక్క, ఆకలి అవుతుంది.
కూర లేదేం లేదు, నడువు.
అయ్యో ఇట్టే ఉన్నా ఇట్ట ఇట్ట ఇట్ట.
ఇంకట కూరేసుడట కూర.
A few moments later.
అత్తమ్మ, ఎల్లుండి మా ఎల్లుండి మా అన్నయ్య పెళ్ళి ఉంది కదా, ఒక చీర షాపింగ్ చీర కొనుక్కుంటా.
ఏంటిదే? ఏంటిది? షాపింగ్కి పోయి చీర కొనుక్కుంటావా? నీకు ఎంత ధైర్యమే, షాపింగ్కి పోయి చీర కొనుక్కుంటుందట. నా పాత చీరలు ఉన్నాయి కట్టుకో.
One hour later.
ఎవరప్ప ఇప్పుడు ఫోన్ చేస్తారు?
హలో
హలో, ఎవరు?
నేనే నీ ఫ్రెండ్ జ్యోతిని.
అవునా, చెప్పే.
మీ కోడలు మంచిది కానీ ఎందుకే మీ కోడలు అంత గోసగుచ్చుకుంటున్నావు?
ఇది కూడా నీకు చెప్పిందా విషయం?
అందరి గురించి మా అత్త మంచిది, మా అత్త కొట్టది, మా అత్త అమాయకురాలు అని చెప్పుకుంటుంది. అవునే.
నా కోడలు ఇంత మంచిదా? నా కోడలు మనసు అంత మంచిదా? నా కోడలు ఇలాంటిది తెలియక తను నిన్ను చాలా బాధ పెట్టిన. ఇప్పుడే తనకి ఈ విషయం చెప్పేస్తా. స్వప్న,
అత్తమ్మ చెప్పండి.
ఏం లేదే, నీకు ఒక విషయం చెప్పుదామని అనుకుంటాన్నా.
చెప్పే అత్తమ్మ.
ఏం లేదే, నేను నిన్ను ఎన్నో చాలా బాధ పెట్టింది, నన్ను క్షమించే స్వప్న.
అత్తమ్మ అత్తమ్మ పెద్దవారు అత్తమ్మ, అలా చేయకండి అత్తమ్మ, లేండి. అమ్మ షాపింగ్ పోదామా?
ఏ పోదాం పాయే. స్వప్న, మనం డాన్స్ చేద్దాం పట్టే.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు హాయ్.
హాయ్.
మా గెటప్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? సో ఈ వీడియో చేయడానికి నాకైతే టూ త్రీ డేస్ పట్టింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి షేర్ చేయండి. Bye friends. అన్నట్టు ఒక విషయం చెప్తా, మీరు కూడా ఇలా ఆడపిల్లలని అత్త ఇలా బాధ పెట్టద్దు ఫ్రెండ్స్. ఇది మీకు తెలియాలని మేము ఈ వీడియో చేయడం జరిగింది. అలా బాధ పెట్టద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ఇంటి నుండి వచ్చిన వాళ్ళే కదా ఫ్రెండ్స్. రేపు నీకు ఒక బిడ్డ ఉండొచ్చు, ఆ బిడ్డను కూడా అలానే చేస్తే, సో మీరు కూడా ఎప్పుడు అలా చేయకండి ఫ్రెండ్స్. కోడల్ని బిడ్డలాగా చూసుకోండి. అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, కోడళ్ళు కూడా అత్తని కొందరు ఓర్వని వాళ్ళు ఉంటారు, అట్లా చేయకండి ఫ్రెండ్స్. అందరు మంచిగా చూసుకోవాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.
యాక్చువల్గా మేము అక్క చెల్లెలం ఫ్రెండ్స్.
పక్కకు గంట ఉంటుంది, ఇట్లా గట్టి కొట్టుర్రి ఫ్రెండ్స్. బాయ్.